నేనేం కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ లేను. నేను
మొదటి నుంచి 83 నుంచి తెలుగుదేశం పార్టీ.
83 నుంచి తెలుగుదేశంలో లేను. పంతం పద్మనాభానికి ఈ సుబ్బారావు గారు, మా ఫ్యామిలీ పెద్దోళ్ళందరూ కూడా వచ్చి పంతం పద్మనాభం చేయాలన్నారు. నన్ను మోసం చేశాడు కదా, నేను చేయను అని చెప్పి నేను కూర్చున్నాను. అంటే బలవంతాన్ని ఒప్పించి ఇది చేశారు. చేసిన తర్వాత ఇక్కడే రావులం తల్లి అని ఉంది, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాము మేము. ఆయన ప్రచారాన్ని ప్రారంభం చేశాం. చేసిన తర్వాత తోట సుబ్బారావు గారిని ఎన్టీ రామారావు పిలవడం, ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది.
ఈయన కాంగ్రెస్, ఆయనేమో మీ మేనమామ గారేమో తెలుగుదేశం.
తెలుగుదేశం. నేను కమిట్ అయిపోయి ఉన్నాను ఇక్కడ నాకు పిచ్చి పంతం పద్మనాభానికి కమిట్ అయ్యాను, కాంగ్రెస్ పార్టీకి కాదు.
కాంగ్రెస్ దగ్గర.
ఒక మాట ఏదైనా నేనంటే కమిట్ అయితే దాన్ని వెనక్కి తీసుకోలేను. స్టిల్ టుడే ఇవాళకి కూడా అదే. నాకు మైనస్ అదే, ప్లస్ అదే. ఆయన వచ్చి సుబ్బారావు వచ్చి మరి నాకు టికెట్ ఇచ్చారు ఎన్టీ రామారావు, మీరు అందరూ పనిచేయాలి కదా రా అన్నాడు. నువ్వు నన్ను తీసుకెళ్ళి పద్మనాభానికి అప్పచెప్పావు. నేను ఇవాళ పద్మనాభంతో కొన్ని ఊళ్ళు తిరిగేశాను. ఇవాళ వస్తే నా క్యారెక్టర్ ఏంటి, నేను రాలేదు.
పద్మనాభం గారి రిలేషన్ ఏంటి మీకు?
పద్మనాభం గారు కూడా ఇంచుమించు మామయ్య అవుతాడు నాకు.